కదా. సైతాన్ అయితే ఏం చెప్తాడు? చెడ్డ విషయాలు చెప్తాడు, గొడవలు చెప్తాడు కదా. ఆ అబద్ధాలకు జనకుడు కూడా సైతాన్. కానీ యేసయ్య సత్యవంతుడు కదా, అబద్ధాలు చెప్పడు, మంచి విషయాలే చెప్తాడు. అందుకనే సండే స్కూల్కి రావాలి మనం కదా, చర్చికి రావాలా. వస్తే ఏం చెప్తారు? చర్చిలో మంచి విషయాలే నేర్పిస్తారు కదా. ఎట్లా ప్రార్థన చేయాలి, ఎలాగా మనం ఉండాలి కదా, లోకంలోకి వెళ్ళాక ఎలా ఉండాలి కదా, ప్రార్థన కూడా ఎట్లా చేయాలనే విషయాలు, మంచి విషయాలు చెప్తారు. ఎక్కడ చెప్తారు? చర్చిలో కదా. ఒకసారి ఇద్దరు అన్నయ్యలు చర్చికి వెళ్ళేవారు. వాళ్ళు కూడా వింటున్నారు అనమాట దేవుని మాటలు. వాళ్ళు కూడా దేవుని మాటలు వింటున్నారు. ఈ అన్న పేరు కనిపిస్తుందా? ఈ అన్న పేరు రాజు. ఏం పేరు? ఏం పేరక్క? ఏం పేరు? రాజు. ఈ అన్న పేరు రాకేష్. ఏం పేరు? ఈ అన్న పేరు ఏం పేరు? ఏం పేరన్నా? రాజు. ఈ అన్న పేరు చూడండి. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? చర్చికి వెళ్తున్నారు, నేర్చుకుంటున్నారు, వాక్యం నేర్చుకుంటున్నారు, అన్ని నేర్చుకుంటున్నారు. ఓకే, ప్రార్థన కూడా ఎట్లా చేయాలని నేర్చుకున్నారు? విసుక్కోకుండా ప్రార్థన చేయాలని నేర్చుకున్నారు. కానీ ఈ రాకేష్ అన్న ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. ఎట్లా ప్రార్థన చేస్తున్నాడో తెలుసా రాకేష్ అన్న? రాకేష్ అన్న ప్రార్థన మొదలు పెట్టాడు. దేవుని సన్నిధిలో ఉండి, ప్రభువా యేసయ్యా, అయిపోతుంది. ఓకే, ప్రభువా తండ్రి, నీ పేరేం పేరు? కార్తీక్ కదా. తర్వాత కదా మన పేర్లు ఉన్నాయి కదా, అట్లే వీళ్ళ పేర్లు ఏంటి? రాకేష్ అన్న ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా తండ్రి, ఇదిగో ఈ రాజుగారు ఉన్నాడా, వీడిలాగా లేకుండా చేసినావు నాయన. వాడికి చదువు రాదు, నాకు చదువు వచ్చేటట్టు చేసినావు. వాడికి ఇండ్లు లేదు, నాకు ఇండ్లు వచ్చేటట్టు చేసినావు. వాడికి కారు లేదు, నాకు కారు వచ్చేటట్టు చేసినావు. అసలు ధన్యుడిని చేసినావు ప్రభా. అసలు నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ప్రభా అని తన గురించి గొప్పలు చెప్పుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు? రాకేష్ కదా. మనం కూడా అట్లా చేయొచ్చా? గొప్పలు చెప్పుకుంటా గర్వంగా కదా మనం అట్లా చేయొచ్చా? చేయకూడదు కదా. అట్లా ప్రార్థన చేస్తున్నాడు. పిల్లలు జాగ్రత్త కదా, మనం దీనంగా తగ్గించుకొని ప్రేయర్ చేయమని దేవుడు చెప్పాడు కదా. అయితే అట్లా ప్రార్థన చేస్తుండగా ఎంతో సంతోషం అయిపోతుంది అన్నకు, రాకేష్ అన్నకు.
తండ్రి వాడికి చూడు, ఎప్పుడు ఏడుపు ముఖమే, ఎప్పుడు వాడు అంతే, వానిలాగా లేకుండా చేసినావు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా అని ఈ రాకేష్ అన్న ప్రార్థన చేస్తున్నాడు. పిల్లలు అట్లా చేయొచ్చా? చేయకూడదు కదా. మనల్ని మనం హెచ్చించుకుంటే ఏమవుతాం? తగ్గింపబడతాం. మనల్ని మనం తగ్గించుకుంటే హెచ్చింపబడతాం. పక్కన ఎవరున్నారు? రాజన్న ఉన్నాడు. రాజన్న, తండ్రి దేవా, నేను నిన్ను ప్రార్థన చేయడానికి అయ్యా యోగ్యుణ్ణి కాదయ్యా తండ్రి అని ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తున్నాడు. చూసారా? ఏడ్చుకుంటా చేస్తుంటే వీడికి మంచి పని అయింది, వీడికి మంచి పని, ఏం లేకుండా చేసినావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి అని రాజన్న పక్క నుండి సంతోషపడుతున్నాడు. రాకేష్ అన్న. కానీ ఈ రాజు ఏం చేస్తున్నాడు? దీనంగా తగ్గించుకొని, తండ్రి నేను ఇట్లా తలెత్తడానికి కూడా నాకు యోగ్యత లేదు ప్రభువా, యేసయ్యా నన్ను క్షమించు నాయనా, తండ్రి నాకేం లేకపోయినా పర్వాలే తండ్రి, నువ్వు ఉన్నావు నాయనా, నువ్వే గొప్ప దేవుడు, నిన్ను నమ్ముకున్నా తండ్రి అని ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తున్నాడు. పిల్లలు అట్లా ఏడ్చుకుంటే మీరు ఎప్పుడన్నా చేశారా? దేవుని సన్నిధిలో తగ్గించుకొని ఏడుస్తూ చూడండి, కనపడుతున్నాడా అన్న రాజన్న? ఈయన ఏమంటున్నాడు? మంచి పని అయిందిలే, వీడికి అట్టనే తండ్రి, నీకు thanks యేసయ్యా అని ఈయన ప్రార్థన, ఇది ప్రార్థనే. అయితే ఒకరోజు సడన్గా మన రాజు అన్నకు దేవుడు ప్రార్థన చేసి బయటకు వచ్చాక అన్న మొహం ఎట్లుంది? సంతోషమైపోయింది. రాజన్నను దేవుడు బ్లెస్ చేసినాడు, బాగా ఆశీర్వదించడం మొదలుపెట్టినాడు. రాజన్నకు అన్నీ వచ్చేస్తున్నాయి. ఏదైతే లేదనుకున్నామో అవన్నీ దేవుడు ఇచ్చేస్తున్నాడు. చూడండి, మొహమంతా ఏమైపోతుంది ఇప్పుడు? వెలిగిపోతుంది. పిల్లలు ఎవరైతే దీనులై తగ్గించుకొని దేవుని సన్నిధిలో నిత్యము భారంగా ఏడుస్తూ ప్రార్థన చేస్తారో వాళ్ళ మొహాలు దేవుడు ఎట్లా చేస్తాడు? సంతోషంగా నవ్వేటట్టుగా చేస్తాడు. ఈ పక్కన అన్న ఉన్నాడే, ఈయనెవరు? రాకేష్ అన్న. ఈయన అన్నీ పోతున్నాయి, ఒకటొకటి ఒకటొకటి పోతున్నాయి. అరే ఏందబ్బా, వాడికి వచ్చేస్తున్నాయి, నాకు పోతున్నాయి, నేను ప్రార్థన చేసినా వాడు ప్రార్థన చేసినా, కానీ వానికి వస్తున్నాయి నాకు పోతున్నాయి. అనేది ఈయనకు అర్థం కావడం అయినా ప్రభా, ఏంది ప్రభా నువ్వు వాడిని ఎందుకు బ్లెస్ చేసినావు, వాడిని ఎందుకు ఆశీర్వదిస్తున్నావు, వాడు వానికి అట్టనే ఉండాలా ప్రభా, నువ్వు ఆశీర్వదించాకు తండ్రి అని మళ్ళా మొదలు పెట్టినాడు ప్రార్థన. పిల్లలు అట్లా చేస్తారా ఎవరన్నా కదా? అట్లా చేయొచ్చా కదా? ఒకరు ఇంకా బాగా అవ్వాలని చేయాలి కానీ ఎప్పుడైనా వాళ్ళు తగ్గిపోవాలా, వాళ్ళకి నష్టం రావాలా అని మనం ఎప్పుడైనా ప్రేయర్ చేయొచ్చా? అట్లా అట్లా కోరుకోవచ్చా? అట్లాంటి మనసు ఉండొచ్చా కదా? ఉండకూడదు. వాళ్ళు ఇంకా మంచోళ్ళు బాగుండాలంటే ఇంకా బాగుండాలి ప్రభా అనుకుంటే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కూడా ఇంతకంటే గొప్ప చేస్తాడు. ఒకసారి గుంటూరులో ఎస్ఐ ఒక ఆయన ఉన్నాడు. ఎస్ఐ అంటే సబ్ ఇన్స్పెక్టర్ కదా. ఎస్ఐ అంటే అందరు భయపడతారు కదా. వాళ్ళ కూతురు బాగా చదివింది. కూతురు చదివి కూతురు డిఎస్పి అయిపోయింది. చూడండి, డాడీ ఎస్ఐ, వాళ్ళ కూతురు డిఎస్పి. డిఎస్పి అంటే డిస్టికేనా? చూడండి, చాలా పెద్ద పోస్ట్, జిల్లాకంతటికి ఆమె పెద్ద ఉద్యోగం, డిఎస్పి అయిపోయింది. అక్కడ వాళ్ళ కూతురు ఇటు వస్తుంటే వాళ్ళ డాడీ వెంటనే ఇలా పెట్టాడు. పెడతారు ఎందుకు? డిఎస్పికి కదా రెస్పెక్ట్ చేయాలా వద్దా? వాళ్ళ డాడీ, ఏంది డాడీ నాకు పెడతావు సెల్యూటు అంటుంది కూతురు. కానీ అమ్మా నువ్వు గొప్పదాని అయినవరా, నాకు సంతోషం రా. ఆ అక్క సాక్ష్యం చెప్పింది, దేవుడు నమ్ముకుంది అక్క. నేను కూడా గాడ్ బ్లెస్ you నైనా, కంగ్రాచులేషన్స్ అని మెసేజ్ పెట్టినా. ఇప్పుడు కూడా అక్క గుంటూరులో డిఎస్పిగా పనిచేస్తుంది, వాళ్ళ డాడీ ఎస్ఐగా చేస్తారు. చూడండి, ఎంత దేవుడు బ్లెస్ చేశాడు కదా. ఈ అమ్మాయి ఏం చేస్తుంది? ఆ సాక్ష్యం చెప్తూ అక్క చెప్తుంది, నేను ఎప్పుడూ దేవుని సన్నిధిలో ఏకాంతంగా నన్ను నేను తగ్గించుకొని ప్రేయర్ చేసిన, మా డాడీ ప్రార్థన చేసినాడు, దేవుడు నన్ను ఈ జిల్లాకే పోలీస్ ఆఫీసర్గా చేశాడు. చూసారా, దేవుడు అనుకుంటే కదా, తగ్గించుకొని ప్రేయర్ చేస్తే గొప్పలుగా చేస్తాడు, ఉన్నత స్థితిగా చేస్తాడు. మొహంలో కూడా ఎట్లొచ్చింది? కళ వచ్చింది. ఇప్పుడు రాకేష్ అన్న మొహం ఎటైపోయింది?
అది ఏడుస్తున్నాడు పాపం. చూడండి కదా. అదే అప్పుడు ఫస్ట్లో ఎట్టున్నాడైనా చూసారా? గర్వంతో ఉండే వాళ్ళని దేవుడు ఏం చేస్తాడు? తగ్గించేస్తాడు కదా. దీనులకు దేవుడు ఏమిస్తాడు? కృప ఇస్తాడు, ఉన్నతంగా తీసుకొస్తాడు కదా. పిల్లలు, మనం కూడా ఎట్లా ప్రే చేయాలా? ఎట్లా చేయాలా? తగ్గించుకొని నిత్యము గంభీరంగా ప్రార్థన చేయాలి. చేద్దామా? అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి. మనం కూడా ప్రేయర్ చేసుకుందాం. ప్రభువా, బైబిల్లో దేవుడు ఒక మాట చెప్పాడు కదా, విసుకక నిత్యము కదా. విసుక్కోకూడదు మనం ప్రేయర్ చేసేటప్పుడు. ఈ యొక్క రాజు విసుక్కున్నాడా? రాజు విసుక్కోలే, కానీ రాకేషు విసుక్కున్నాడు. బైబిల్లో దేవుడు వాళ్ళకు ఒక పేర్లు పెట్టాడు. ఎవరు మాట్లాడాలి? బైబిల్లో దేవుడు వాళ్ళకు ఒక పేరు పెట్టాడు కదా. రాజుకేమో సుంకరి అని, రాజేష్కేమో పరిసయ్యుడు అని. సుంకరి ప్రార్థనే దేవుడు విన్నాడు. రాకేష్ అయినా కదా ఎవరు? పరిసయ్యుడు ప్రార్థన. ఎందుకు సుంకరి ప్రార్థన విన్నాడు? తగ్గించుకొని ప్రార్థన చేశాడు. ఎందుకు ఆ పరిసయ్యుడు ప్రార్థన వినలేదు? రెండు షర్ట్లలో చెప్పు, ఎందుకు వినలేదు? దేవుడు ఎందుకు వినలేదు రాకేష్ ప్రార్థన, పరిసయ్యుడు ప్రార్థన? గర్వంతో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఏమన్నా హెచ్చించుకుంటున్నాను, తాను హెచ్చించుకుంటున్నాడు. అందుకే దేవుడు ఏం చేసినాడు? తగ్గించాడు. అందుకే వినలే ప్రార్థన. బాగా చూడు, ఇక్కడ కూర్చో. ఓకే, ప్రేయర్ చేసుకుందాం పిల్లలు. ఎట్లా ప్రేయర్ చేసుకుందాం? సుంకరిలాగా, రాజులాగా, ప్రభా నేను కూడా తగ్గించుకొని అందరు కళ్ళు మూసుకోండి, క్లోజ్ your eyes. మనసులోనే ప్రేయర్ చేసుకుందాం. నేను కూడా తగ్గించుకొని ప్రార్థన చేసుకుంటాను, నాకు ఆ ప్రార్థన నేర్పించు ప్రభువా, నీతో ఎల్లప్పుడూ విసుకకుండా ప్రార్థన చేసుకుంటాను, నాకు అట్లా సహాయం చేయి తండ్రి. అందరి కోసం చేస్తాను, వాళ్ళు బాగున్నోళ్ళ కోసం చేస్తా, బాగలేని వాళ్ళ కోసం కూడా చేస్తా, అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. నా హృదయంలో గర్వం పెట్టుకోను, అందరూ బాగుండాలనే ప్రార్థన చేస్తాను తండ్రి.
అని ప్రార్థన చేసుకున్నాం. మన ఫ్రెండ్స్ కోసం కానీ, చర్చిలో వాళ్ళ కోసం కానీ, మన ఇంట్లో వాళ్ళ కోసం కానీ, మన ఊర్లో వాళ్ళ కోసం కానీ, అందరి కోసం తండ్రి ప్రార్థన చేస్తాను, వాళ్ళు బాగుండాలా అని మనల్ని మనం తగ్గించుకొని ప్రేయర్ చేసుకోండి. అందరూ చిన్న మాట ప్రేయర్ చేసుకోండి. అలాగా నాకు అట్లా ప్రార్థన నేర్పించిన ఆయన సుంకరి లాంటి ప్రార్థన నేర్పించు తండ్రి అని మనసులో చేసుకుందాం. తగ్గించుకొని ప్రేయర్ చేశాడు సుంకరి. నేను అట్లా తగ్గించుకుంటాను ప్రభా, నాకు హెల్ప్ చేయి తండ్రి అని ప్రార్థన చేసుకున్నాడు. ఆ యొక్క పరిసయ్యుడు హెచ్చించుకున్నాడు, నేను అట్లా ఉండను, నన్ను నేను తగ్గించుకొని నిత్యము నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను. అలా ప్రేయర్ చేసుకుందాం. దయగల తండ్రి, చిన్న బిడ్డలను దీవించండి. వారు చేసుకున్న ప్రార్థనలు విన్నారు. వారిని రాబోయే రోజుల్లో మంచి ప్రార్థనా పరులుగా, సుంకరిలాగా తగ్గించుకొని ప్రార్థన చేసే బిడ్డలుగా తయారు చేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, బాగుందా కథ? ఇది యేసయ్యే చెప్పాడు కదా. ఓకే, నిన్న పిల్లలు మనకు కొంత